హలో అండి, welcome back to Divya Reviews. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఈ సీజన్ మామిడికాయ పచ్చడి పెట్టాల్సిందే కదండి అందరూ. ఇక అలాగే మేము కూడా మామిడికాయ పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. అండ్ ఈ కాయలు వచ్చేసి ఇక మా అక్క వాళ్ళ తోటలోవే అనమాట. ఇక ఎటువంటి మందు లేకుండా పండించిన మామిడికాయలు అనమాట. ఇక చక్కగా వాటిని కడిగేసి ఆరబెట్టిన తర్వాత ఇక ఇలా ముక్కలు కొట్టించడానికి అయితే తీసుకువెళ్ళాను అనమాట. ఇక మా ఇంట్లో అయితే అటువంటి కత్తెర లేదు కాబట్టి ఇక బయటకు వెళ్ళి ముక్కలు కొట్టించుకుని వచ్చానన్నమాట. ఇక ముక్కలు కొట్టించుకుని వచ్చిన తర్వాత కూడా మనకి టెంక మీద ఉండే పీచు ఉంటుంది కదా, దాన్ని కూడా ఆ లేయర్ని కూడా తీసేసి నీట్గా పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక ఇప్పుడైతే మామిడికాయలు అంటే మామిడికాయ ముక్కలు మాకైతే 9.5 డబ్బాలు అయితే వచ్చాయన్నమాట. అంటే కేజీ డబ్బాతో, అదిగోండి ఆ డబ్బాతో అనమాట. ఇక దానికి తగ్గట్టుగా కొలతలతో ఉప్పు, కారం, అలాగే మెంతిపిండి, ఆవపిండి అయితే వేస్తుందనమాట. అలాగే ఇక అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. మెంతిపిండి, ఆవపిండి, అలాగే సాల్ట్ అండ్ ఇంకా మెయిన్ ముఖ్యంగా ఏంటంటే వెల్లుల్లిపాయలు కూడా ఉండాలి కదా, అండ్ కారము అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక ఫస్ట్ అయితే మా మదర్ అయితే ఉప్పు పోసారనమాట. అండ్ 4 డబ్బాలకి ఒక డబ్బా కారం పడుతుంది, అలాగే ముప్పావు డబ్బా ఉప్పు అయితే పడుతుంది అనమాట. కల్లుప్పు, ఆ కల్లుప్పు అయినా ఏ ఉప్పు అయినా ముప్పావు డబ్బా పడుతుంది అనమాట. అండ్ ఆ కొలతలు అలాగే ముప్పావు డబ్బానే మెంతి ఆవు పిండి కూడా పడుతుంది. బట్ మెంతి పిండి మాత్రం చాలా స్లైట్ కొంచెం వేసుకుంటే చాలు, ఒక పావు అంతేనండి. ఇక ఇంకా చూస్తున్నారు కదా, ఇక కారం ఫ్రెష్ కారం అనమాట. ఇక పచ్చడి కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసి పెట్టారు మా మదర్ అయితే. అండ్ రెడ్గా ఉండే కారం కూడా ప్రిపేర్ చేసి పెట్టారనమాట. రెడ్గా అంటే అవి చిన్న మిరపకాయలు అనమాట. ఆ కారం కొంచెం మంటగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది అనమాట. అండ్ అది ఇది కలిపి అయితే వేశారనమాట. అండ్ ఎప్పుడు ఇక వేస్తున్నాం అనమాట వెల్లుల్లిపాయలు. పచ్చడి అయితే అసలు చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. అండ్ మా మదర్ అయితే ఇక ఎగ్జాక్ట్ కొలతలు అని కాదు, నేనైతే నాకు తెలిసిన కొలతలు అయితే చెప్పాను అనమాట. ఇక మా మదర్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెడతారు కాబట్టి తన కొలతల ప్రకారం తనైతే వేశారు. మేమైతే ఇక రాక్ సాల్ట్ వేసామన్నమాట. అంటే కళ్ళు ఉప్పు వేసాము మేమైతే, ఎందుకంటే మా మదర్ ఎప్పుడు పెట్టినా కూడా కళ్ళు ఉప్పే వేస్తాను అనమాట. మిక్సీ కూడా పట్టలేదు, ఎందుకంటే ఆ పులుపుకి కరిగిపోతుంది అన్న ఆలోచనతో పట్టలేదనమాట. ఇక ఇప్పుడైతే వేరుశనగ నూనె అయితే పోసేస్తుంది అనమాట. ఇక లాస్ట్లో అందరైతే కొంచెం మంది ముందే పోసి తిప్పుతారు, ఆ తర్వాత ఈ కారం ఉప్పు అవన్నీ వేస్తారు. ఇక మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తుంది మా అమ్మ.
సో ఇలా మా ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిందనమాట. ఇక ఈ సంవత్సరానికి నిలవ ఉండే ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక ఆ ఉప్పు అంతా కరగాలంటే ఆయిల్ అయితే ఫస్ట్ ఎక్కువ పోయకూడదు కాబట్టి ఒక 2 ప్యాకెట్స్ ఆయిల్ అయితే ఫస్ట్ అయితే పోసామన్నమాట. అలా 3 డేస్ దాన్ని పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఆయిల్ పోసుకుంటామన్నమాట. అండ్ మా పచ్చడి అయితే చాలా కలర్ఫుల్గా వచ్చిందండి. ఇక మీరందరూ కూడా పచ్చడి పెట్టుకున్నారా? అండ్ అందరి ఇళ్ళల్లో ఆవకాయ అనేది కంపల్సరీగా ఉంటుంది కదా, అందులోనూ ఈ సీజన్లో అయితే మామిడికాయ పచ్చడి పెట్టకుండా ఉండే వాళ్ళంటూ ఉండరు కదండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే చేతితోనే పచ్చడిని అయితే తిప్పేస్తున్నారనమాట. ఇలా మా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video.